నమస్కారం, sitinews కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మోందా తుఫాను వల్ల నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షుడు కామన పి ప్రభాకర్రావు కోరారు. విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో ఆయన మాట్లాడుతూ తుఫాను వల్ల 13 జిల్లాల్లో 20 నుంచి 25 లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగిందన్నారు. పత్తి రైతుకు 30,000 వరకు ఖర్చు అయిందని నష్టపరిహారం చెల్లించాలని కోరారు. కౌలు రైతులకు ఎలాంటి పెట్టుబడి రాయితీ ఇవ్వడం లేదని వారిని ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. దీనిపై ఇప్పటికే పౌర సరఫరాల శాఖ కమిషనర్ కలిసి వినతి పత్రం సమర్పించినట్లు తెలిపారు. ఈ నెల 26న వామపక్ష పార్టీలతో కలిసి అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసనలు, ర్యాలీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో రైతు సంఘం నాయకులు Surendra Reddy, A Rammohan Rao, B Satyanaidu, G Ramreddy, K Madhusudan Rao, Pothina Sampath Kumar తదితరులు పాల్గొన్నారు.
ఏకదే రైతుకు ఒక భరోసా ఇవ్వాలని చెప్పి ఒక తీర్మానం చేసుకుని ఎడ్జని మీరు
చేయాలి. నినాదానికి ఏమంటారా? జై జవాన్, జై జవాన్, జై జవాన్. తోటి అందరితో కలిసి ఈ కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాం.
నవంబర్ 26 దేశవ్యాప్తంగా కలెక్టరేట్ల ముందు.
నవంబర్ 26 దేశవ్యాప్తంగా రాష్ట్రంలో వచ్చినటువంటి మందా తుఫాన్ వల్ల ముఖ్యంగా 13 జిల్లాల్లో ఎఫెక్ట్ అయింది. అయితే ఈ జిల్లాలో ఎఫెక్ట్ అయిన భూములు నేలమట్టానికి ఒరిగిపోయి వరిసేలన్నీ కూడా మొత్తం నాశనం అయిపోయాయి. దాదాపుగా ఈ రాష్ట్రంలో 20 నుంచి 22 లక్షల ఎకరాలు ఇది పంట నష్టం జరిగింది. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అతి తక్కువ పంట నష్టం జరిగినట్లు రికార్డులు సృష్టిస్తున్నారు, వాళ్ళు చూపుతున్నారు. దేనికంటే దాని కారణం ఈ సర్వే అవ్వలేదని, దానివల్ల నష్టం ఇవ్వలేమని చేతులు ఎత్తేస్తున్నారు. ఒక పక్క మేము పత్తి రైతుకి దాదాపుగా ఎకరానికి 35,000 రూపాయలు పెట్టుబడి అయితే ఈవేళ 35,000 రూపాయలు నష్టపోతున్నాడు. అందులో పూర్తిగా 90% కౌలు రైతులు ఉన్నారు, 10% భూ యజమానులు ఉన్నారు. ఈ కౌలు రైతులు మరీ ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి ఇప్పటికే 2 సార్లు గత సంవత్సరం పోయింది, ఈ సంవత్సరం కూడా పోయింది. దీనివల్ల నష్టపడుతూ ఇబ్బంది పడుతూ వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి ఈవేళ రాష్ట్రంలో కౌలు రైతులు ఉన్నారు. ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి కౌలు రైతుల్లో ఆంధ్ర రాష్ట్రం 3వ స్థానంలో ఈ ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు వచ్చారు. ఇప్పటికి 26 లక్షల మంది కౌలు రైతులు ఉంటే 26 లక్షల మంది కూడా ఈ భూమి మీద ఆధారపడి వ్యవసాయం చేస్తున్నారు. వాళ్ళకి ఏ విధమైన సబ్సిడీ కానీ ఇన్పుట్స్ కానీ ఏమీ ఇవ్వట్లేదు. ప్రభుత్వం వాళ్ళని ఏం గుర్తించట్లేదు, వాళ్ళని అసలు పరిగణలోకి తీసుకోవట్లేదు. వాళ్ళని తక్షణం పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ కిసాన్ కాంగ్రెస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా రైతు పండించినటువంటి ఈ పంట ధాన్యం ఏదైతే ఉందో దాన్ని కొంత భూమికి మెరుగు ఎక్కిపోయి.
యాకమూరు గ్రామంలో ప్రాణం పోయినా సరే ప్రజల తరపున ఉన్న సమస్యలపై పోరాడుతా అంటున్న యాకమూరు గ్రామ ప్రెసిడెంట్ అభ్యర్థిగా నిలబడుతున్న మేలిమి శ్రీనివాసరావు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి కోసం, బీసీ దళితుల రక్షణ కోసం కాపు, రెడ్డి అగ్రకులాల వారికి ప్రాణం పోయినా సరే నిలబడతానని నేను సిద్ధపడి ఉన్నానన్నారు. రెడ్లకు కాపులకు గొడవలు పెట్టి మేమే పై స్థాయిలో ఉండాలి, మిగతా వారందరూ కింది స్థాయిలో ఉండాలని, గ్రామం అభివృద్ధి చెందితే యువత కూడా అభివృద్ధి చెందుతారని గ్రహించి కొంతమంది నాయకులు అడ్డుపడుతున్నారన్నారు. గ్రామ ప్రజలకు విన్నవించుకున్నది ఒకటే, ప్రాణాలు తెగించి అయినా సరే ఆత్మరక్షణ కాకుండా ఆత్మ గౌరవం కోసం బ్రతకడానికి నేను సిద్ధంగా ఉన్నానన్నారు.
గ్రామ అభివృద్ధి కోసం, తాడిత పీడిత ప్రజలకు అండ కోసం, దళితులకి రక్షణ కోసం, కాపు కులస్తుల్లో కానీ రెడ్డి కులస్తుల్లో కానీ అగ్ర కులస్తుల్లో పేదలకి అన్యాయం జరిగితే ప్రాణం పోయినా నిలబడే విధంగా కానీ నేను సిద్ధపడి ఉన్నాను. రజకుల్ని కాపుల్ని గొడవ పెట్టే వ్యక్తిత్వం నాయకులది, రెడ్డికి రెడ్డి సామాజిక వర్గానికి కాపులకి తగ్గు పెట్టే నాయకత్వం, ఇలాంటి కుళ్ళు వ్యవస్థని నిర్మూలించాలని, ఇలాంటి కుళ్ళు రాజకీయ నాయకుల్ని పారదోలాలని, ఇలాగా కులాల మధ్యన పార్టీల మధ్యన చిచ్చు పెట్టి పదవులు అనుభవిస్తూ అభివృద్ధికి దూరంగా పెట్టి, అభివృద్ధి చేస్తే ఈ ఊరు బాగుపడితే, యువత బాగుపడితే వాడి కుటుంబం బాగుపడకూడదు, బాగుపడిపోద్దేమన్న భయంతో నేనే పెద్ద మనిషిగా ఉండాలి, నేనే ఆస్తిపరుడుగా ఉండాలి, నేనే రాజకీయం చేయాలి, నేను తప్ప ఈ ఊళ్ళో ఎవరు ఉండకూడదు అనే స్వార్థ రాజకీయాలతో చేస్తున్న దానికి విసిగెత్తిపోయి నేను ఈ రోజున మీడియా ముఖంగా తెలియపరచడానికి వచ్చాను. రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మన వంతు మనసాక్షిగా మంచి అనుకుని, ఎవరికి ఇబ్బంది లేని సమస్య అనుకుని నిజంగా మనకు అన్యాయం జరుగుంటే ఆ అన్యాయానికి మీకు వెనక ఎదుర్కోలేని పరిస్థితి ఉంటే మీ వెనక నేనుండి నిలబడి కలబడతాను. ఇది ప్రమాణపూర్తిగా నా గ్రామస్తుల సాక్షిగా, భగవంతుల సాక్షిగా నేను మీ అందరికీ రక్షణ కోసం నిలబడి ఉన్నానని తెలియపరచడం కోసం మీడియా ముందుకు రావడం జరిగింది. ఇది అన్యదా భావించకుండా, తప్పుగా అర్థం చేసుకోకుండా, కులాలకి మతాలకి సంబంధం లేకుండా ప్రతి పేదవాడు నా బిడ్డ, ప్రతి కష్టం వచ్చినవాడు నా బిడ్డ, నాకు బిడ్డల్ని ఎలా పెంచానో నాకు బిడ్డల బాధ ఏంటో తెలుసు. కూటికి లేని కుటుంబం నుంచి పెరిగాను, నాకు ఆకలి బాధ తెలుసు. నేను డ్రైవర్గా వృత్తి మొదలుపెట్టి ఇవాళ స్థిరపడినా కూడా ఆకలి బాధ, అవసరం, కష్టం, నష్టం అన్నీ తెలిసిన వ్యక్తిగా, మీ ఊరు వ్యక్తిగా, మీ కళ్ళ ముందు పెరిగిన వ్యక్తిగా, మిమ్మల్ని అన్నయ్య, బాబాయ్, మామయ్య, అక్క, చెల్లి అంటూ పిలిచిన వ్యక్తిగా మీకోసం మిగిలిన ఈ శేష జీవితం ఖర్చు పెడతానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు సిద్ధమా? గెలుపుకు మీరు సిద్ధమా? మీరు రావడానికి మీరు సిద్ధమా? మీరు సిద్ధమో అబద్ధమో మీరు తెలుసుకోండి. నా ఊపిరి ఉన్నంత వరకు ఈ ఊరు కోసం, మీకోసం, మీకోసమే పోరాడతా, నిలబడతా. ఇదే ప్రమాణ పూర్తిగా నేను నమ్మిన భగవంతుడు.
విజయవాడలో ఏబీవీపీ రాష్ట్ర కార్యాలయం భూమి పూజ కార్యక్రమంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్, కేంద్ర మంత్రి పార్లమెంట్ సభ్యులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే సుజనా చౌదరి, నగర బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసరాజు మాట్లాడుతూ 1875 సంవత్సరంలో వందే మాతరం గీతంను బంకిం చంద్ర చటర్జీ రచించడం జరిగింది. రాహుల్ గాంధీ చేసే పనులకు అర్థం పర్థం ఉండదని, ఆయన చేసే చేష్టలు అన్ని కూడా పిల్ల చేష్టలా ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ఏబీవీపీ నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
కాకినాడ ప్రోగ్రామ్ ఉందా శ్రీరామ్ గారు? కాకినాడ కాకినాడ అత్తయ్య గారు మరి వందే మాతరం ఉన్నట్టుంది.
ప్రోటోకాల్ లేదు. కంగ్రాచులేషన్స్.
బంకిం చంద్ర చటర్జీ గారు రచించి 150 వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భం 1875లో ఆయన వందే మాతర గీతాన్ని రచించడం జరిగింది. వందే మాతర గీతం అనేది ఆ రోజుల్లో పెద్ద ఎత్తున ప్రజల్ని చైతన్యపరిచి స్వాతంత్ర పోరాట ఉద్యమంలో పెద్ద ఎత్తున స్ఫూర్తినిచ్చినటువంటి గీతం అది.
అంతేకాదు, ఇప్పుడు కూడా ఒక జాతీయ గీతంగా దేశం యొక్క సమైక్యతను చాటి చెప్పే విధంగా వందే మాతరం గీతం యొక్క సారాంశం ఉంటుంది. దేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఐక్యతగా ఉంచేటువంటి విషయంలో వందే మాతర గీతం పెద్ద ఎత్తున ప్రజలకు ప్రేరణిస్తుంది. ఆ వందే మాతర గీతం రచించి 150 సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంగా ఇవాళ దేశవ్యాప్తంగా అనేక చోట్ల సామూహిక వందే మాతర గీతాలాపన చేయాలని నిర్ణయించడం జరుగుతుంది. ఈరోజు పెద్ద ఎత్తున ఆ కార్యక్రమం జరుగుతుంది. ఇవాళ రాష్ట్ర బీజేపీ కార్యంలో కూడా ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం.
ఈ ఓట్ చోర్ గద్దీ చోర్ అని చెప్పేసి సంతకాల సేకరణ చేస్తున్నారు రాహుల్ గాంధీ, ఎలా చూడాలి?
ఇప్పుడు రాహుల్ గాంధీ పిల్ల చేస్తారు. రాహుల్ గాంధీ చేసిన మీద.
మన వందే మాతరం గీతానికి 150 వసంతాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. కేబీఎన్ కళాశాలలో జరిగిన వందే మాతరం కార్యక్రమంలో మంత్రి సత్యకుమార్ యాదవ్, ఎమ్మెల్యే సుజనా చౌదరి, కలెక్టర్ లక్ష్మీషా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతీయులు స్వేచ్ఛ వాయువులు పీల్చుకునేలా చేసిన గీతం వందే మాతరమని, స్వాతంత్ర ఉద్యమంలో ఈ గీతాలాపన తెల్లదొరల్లో భయం కలిగించిందన్నారు. మన దేశ ప్రజల్లో పోరాట స్ఫూర్తిని నింపిందని, ఆనాడు స్వతంత్ర పోరాటంలో వందే మాతరం అందరినీ ఐక్యం చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కేబీఎన్ కాలేజీ అధ్యాపకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సుబ్రహ్మణ్య భారతి లాంటి వారు తమిళ్లోకి అనువాదం చేయగా, మహాత్మా గాంధీ లాంటి వారు దాన్ని గుజరాత్లోకి అనువాదం చేయడం జరిగింది. ఆనాడు స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తికి ఒక వేదికగా నిలిచిన వందే మాతరం అనే ఒక నినాదం
డౌన్ చేశాను.
తర్వాత తదనంతర కాలంలో ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించడానికి కూడా ప్రధాన కారణమైన విషయం మనకు అందరికీ తెలిసిందే. అది కేవలం ఒక నినాదం మాత్రమే కాకుండా ఆనాడు కొన్ని లక్షలాది మంది హృదయాల్లో స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తిని నింపింది, ఓ పోరాట స్ఫూర్తిని కూడా రగిల్చిందన్న విషయం కూడా మనం అందరం గుర్తు చేసుకోవాలి.
వెనక్కి
కనెక్ట్ చేస్తే లోగో వచ్చేస్తుంది ఎన్టీవీ.
అనేక మంది ఆనాడు స్వాతంత్ర సమరయోధంలో పోరాటంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా వందే మాతరం నుంచి స్ఫూర్తిని తీసుకుని ఆనాడు అనేక రకాలైన బలిదానాలు చేశారు.
నన్ను దోచేస్తున్నావు లోగోతో, నాకు
సామాన్యుల దగ్గర నుంచి, ఉదారవాదుల దగ్గర నుంచి, విద్వాంసుల దగ్గర నుంచి విప్లవకారుల దాకా ప్రతి ఒక్కరిని కూడా ఆనాడు స్ఫూర్తి నింపింది వందే మాతరం అన్న విషయం మనందరికీ తెలిసిన విషయం. ఇవాళ అటువంటి వందే మాతరం గీత రచన ద్వారా మనమందరం స్వేచ్ఛ.
శ్వాసగా చెప్పుకునే ఒక గేయమే వందే మాతరం. అటువంటి వందే మాతరాన్ని తరతరాలుగా 150 ఏళ్ళు నిర్విరామంగా ఈ రోజుకి పాడుకుంటున్నామంటే ఆ గేయం ప్రతి ఒక్కళ్ళ హృదయంలో ఒక భారత శ్వాసలాగా ఎలా నిలిచిపోయింది అనడానికి ఒక చిన్న ఉదాహరణ. కానీ రాను రాను తరాలు మారే కొద్దీ దాని యొక్క ప్రాధాన్యత, దాని యొక్క విలువ కొంత తగ్గుతున్న తరుణంలో ఈరోజు మళ్ళీ మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు దాని ప్రాచుర్యాన్ని మళ్ళీ తిరిగి తెస్తూ మళ్ళా 150 సంవత్సరాల తర్వాత కూడా ఈ రోజుకి వందే మాతరాన్ని ప్రతి ఒక్కళ్ళు ఈ భారత నేలపైన ఒకేసారి స్మరించుకునే విధంగా అవకాశాన్ని ఇచ్చి ఈ రోజు ప్రతి ఒక్కళ్ళలో మళ్ళీ వందే మాతరం అనే పదం ఏంటి, వందే మాతర గేయం వెనుకున్న చరిత్ర ఏంటి, ప్రతి పదం యొక్క అర్థం ఏంటి అని మరొక్కసారి గుర్తు చేసుకునే విధంగా భారతదేశానికి మనమందరం మళ్ళీ ఒక్కసారి పేరు తీసుకురావడానికి
జరుపుకునే సందర్భంగా సంవత్సరం ఎంత ఇయర్ లాంగ్ క్యాంపెయిన్ని ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో అలాగే ఎన్టీఆర్ జిల్లాలో కూడా గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, అలాగే కల్చరల్ క్రియేటివ్ కార్పొరేషన్ చైర్పర్సన్ గారు, అలాగే నాటక అకాడమీ చైర్పర్సన్ గారు, అలాగే తదితరులు అందరూ అధికారులు, అలాగే వందలాది మంది పిల్లలు మమేకమై ఈ వేదిక మీద ఈరోజు కేవీఎన్ కాలేజ్ వేదిక మీద వందే మాతరం గానాన్ని అందరూ పాడుతూ ఈ ఇయర్ లాంగ్ క్యాంపెయిన్ లాంచ్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం మన దేశ ఘనత గురించి, మన నేషనల్ సాంగ్ ఇంపార్టెన్స్ గురించి, దీని ఇంటిగ్రిటీ గురించి ప్రతి ఒక్కరికి తెలియాలి. సో దీన్ని పాడుతూ మనము దేశభక్తిని చాటుతూ భారతదేశాన్ని వికసిత భారత వైపు తీసుకెళ్ళడానికి, అలాగే స్వర్ణాంధ్ర సాధనకు తోడ్పడుతుందని ఈ సందర్భంగా భావిస్తూ ప్రతి ఒక్కరు.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం గవర్నర్పేట జైహింద్ కాంప్లెక్స్ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన Magudasri golden diamond jewellery showroom ను హీరోయిన్స్ నిధి అగర్వాల్, ఈషా రెబ్బా ప్రారంభించారు. హీరోయిన్స్ చూసేందుకు అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. పవన్ కళ్యాణ్ తో కలిసి హరిహర వీరమల్లు చిత్రంలో నటించడం తనకు తగిన గొప్ప అవకాశంగా భావిస్తున్నట్టు చెప్పారు.
ఎమ్మెల్యే గారు మానవ వచ్చేసారండి. స్వాగతం, సుస్వాగతం. Hearty welcome to MLA sir.
సర్వస్య విద్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి భవతి సదాయు పురుషస్యేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మనోభీష్ట సిద్ధిరస్తు.
నాకు చాలా స్పెషల్ ఇవాళ నా చాలా షూటింగ్ చేశాను నా కెరియర్లో. So very happy to be here, very happy to be at Anushka Jewellery. ఇక్కడ జ్యువెలరీ చాలా బాగుంది, కలెక్షన్, ఆఫర్స్ అన్ని చాలా బాగున్నాయి. సౌత్ ఇండియన్ టెంపుల్ జ్యువెలరీ అంటే నా favourite kind of jewellery. So very happy to be here. And Raja Saab వస్తుంది Jan 9th, and so you all are excited. నేను కూడా చాలా చాలా ఎక్సైటెడ్. చెప్తాను నేను.
మీరు కూడా ఒకసారి మాట్లాడండి.
చాలా సంతోషంగా ఉంది. మన విజయవాడకు వచ్చినందుకు సంతోషం, ఎందుకంటే నాకు విజయవాడలో అమ్మవారి టెంపుల్ అంటే చాలా ఇష్టం. నేను చాలాసార్లు వస్తాను. ఈ రోజు ఇనాగ్రేషన్కి రావడం చాలా చాలా సంతోషంగా ఉంది. తెలుగు అమ్మాయి ఇంకా చాలా ఆనందంగా ఉంది. మన తెలుగు వాళ్ళు ఒక గోల్డ్ డైమండ్ షోరూమ్ ఓపెన్ చేశారు. I wish them all the very best and thanks అండి నన్ను ఇన్వైట్ చేసినందుకు. Congratulations. Thank you. ఇంతమంది వచ్చినందుకు మీడియా వాళ్ళకి కూడా చాలా చాలా thanks. వాళ్ళకి అందరూ.
ఇవాళ నూతనంగా ప్రారంభించడం జరిగిందండి. మా దగ్గర ఎన్నో రకాల న్యూ డిజైన్స్ లాంచింగ్ చేయడం జరిగింది. మేము ఎవరు ఇవ్వని విధంగా ఆఫర్లు ఇవ్వడం జరుగుతుందండి. ఎక్కడా లేని విధంగా 1.99% కి 4 గొలుసులు, 2.99% కి ప్లెయిన్ జ్యువెలరీ, 5.99% కి 100% జ్యువెలరీ స్టోన్ మైనస్ చేసి ఆభరణాలు ఇవ్వడం జరుగుతుందండి. ఎవరు ఇవ్వలేని విధంగా మేము ప్లస్ 5.99% కి అమ్మడం జరుగుతుందండి. Thank you. ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు మేడం గారికి వెరీ వెరీ మా దగ్గర అన్ని రకాల ఆల్ 2 గ్రామ్స్ నెక్లెస్ దగ్గర నుండి 200 గ్రామ్స్ హారం వరకు ఆల్ జ్యువెలరీ మా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. పచ్చి.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం చిలకల్లు మండల పరిషత్ కార్యాలయంలో శుక్రవారం నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ నెట్టం రఘురాం పాల్గొని ప్రజల నుండి అర్జీలను స్వీకరించి వారి సమస్యలను తెలుసుకున్నారు. అనంతరం సంబంధిత శాఖాధికారులతో మాట్లాడి తక్షణ పరిష్కార చర్యలు చేపట్టేలా సూచనలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ నితిన్, రాష్ట్ర grievance cell co convener Mullangi Ramakrishna Reddy, రాష్ట్ర తెలుగు రైతు అధికార ప్రతినిధి కోటారు సత్యనారాయణ ప్రసాద్, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కట్టా వెంకట నరసింహారావు, వివిధ శాఖల అధికారులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రెండు రెండు కాదు, మనం కట్టుకుంది వస్తేలే. అలాంటి మోసం జరుగుతున్న నాయకులు ఎదిరించాలి, పెట్టాలి కదా. ఇప్పుడు ఏం చేసేదంట? ఇప్పుడు వెళ్ళొచ్చా?
విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో వీర బ్రహ్మేంద్ర స్వామి ప్రచార పరిషత్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హైకోర్టు తీర్పు ప్రకారం మఠాధిపతి ఎంపిక ప్రక్రియ శిష్యుల ద్వారా జరగాలి అని నిర్ణయించారు. అయితే ధార్మిక పరిషత్ ఈ ఆదేశాన్ని పక్కన పెట్టి పత్రికా ప్రకటన ద్వారా అభిప్రాయ సేకరణ చేయడం ద్వారా ఎంపిక చేసినట్లు ఆరోపించారు. ఈ చర్య ఎన్టీఆర్ 1987లో తీసుకొచ్చిన దేవాదాయ శాఖ చట్టానికి విరుద్ధంగా ఉందని అన్నారు. శిష్యులను గుర్తించకుండా వారికి ప్రాంగణంలోకి అనుమతి ఇవ్వలేదని అన్నారు. ఈ సమావేశం ఎన్నికల రణరంగంలో రాజకీయ బాల ప్రదర్శన వేదికగా మారిందని విమర్శించారు.
శ్రీనివాసులు పాలకు వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రచార పరిషత్ వ్యవస్థాపక అధ్యక్షుడిని. భారతీయ సనాతన హైందవ ధర్మంలో హిందూ మతంలో మొట్టమొదటిసారిగా ఒక మఠంలో శిష్యుల ద్వారా మఠాధిపతిని ఎంపిక చేయమని గౌరవ హైకోర్టు ధార్మిక పరిషత్తుని నిర్దేశించగా, పూజనీయ ఎన్టీఆర్ ఇంట్రడ్యూస్ చేసినటువంటి చట్టం ప్రకారము జరగవలసినటువంటి మఠాధిపతి ఎంపిక ప్రక్రియ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠంలో రాజకీయ రణరంగం వలె కోలాహలంగా ప్రజలు లారీలతో తీసుకువచ్చి జరిగింది. ధర్మ సంస్థాపనార్థం ఏర్పడినటువంటి ధార్మిక పరిషత్తు గౌరవ హైకోర్టు ఉత్తర్వులతో జరగవలసినటువంటి ఈ సమావేశము కేవలం ఒక రాజకీయ ప్రక్రియలాగా, ఒక ప్రహసనం లాగా ముగిసిందని గురుపత్ని గారు కూడా చెప్పి ఉన్నారు. ఈ యొక్క సమావేశము ఏ విధంగా కూడా ఒక మఠాధిపతిని ఎంపిక చేయడానికి జరిగినటువంటి సమావేశంగా జరగలేదు. పూజ్య ఎన్టీఆర్ ధార్మిక పరిషత్ ఇచ్చినటువంటి చట్టం ప్రకారము ఇదే సాంప్రదాయానికి చెందినటువంటి మఠాధిపతులు మఠం యొక్క శిష్యులతోనూ సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశం ద్వారా నిర్ణయం కాబడినటువంటి వ్యక్తిని తదుపరి మఠాధిపతిగా నియామకం చేయవలసినటువంటి గుర్తింపు పొందవలసినటువంటి చట్టం ప్రకారం జరగవలసినటువంటి ప్రక్రియ. అయితే మనకి పూజ్య ఎన్టీఆర్ ఈ చట్టాన్ని ఎందుకు తీసుకువచ్చారు అనేది మనం అబ్జర్వ్ చేస్తే, పూజ్య ఎన్టీఆర్ ఈ ఎండోమెంట్స్ యాక్ట్ తీసుకురావడానికి అంతకుముందు మందు, విందు, పొందు ఇలాంటి వాటికి మఠం యొక్క నిధులను, మఠంకు వచ్చేటటువంటి కానుకలను అనేక మంది మఠాధిపతులు, వారి యొక్క కుటుంబ సంబంధికులు, వారి శిష్యులు వాటిని మరల్చుతూ ఉండగా జస్టిస్ చెల్లా కొండయ్య అనే వారి నేతృత్వంలో ఒక కమిటీని ఫామ్ చేసి ఆ కమిటీ ఇచ్చినటువంటి నివేదిక.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠం వేదిక కాగా ధార్మిక పరిషత్ యొక్క నిర్లక్ష్య ధోరణితో మతపరమైన కార్యక్రమం ఎన్నికల రణరంగంగా జరిగింది. ధార్మిక పరిషత్ పూజ్య ఎన్టీఆర్ తెచ్చిన చట్టం ప్రకారం ఇదే సాంప్రదాయం ఉన్న మఠాధిపతులతోనూ సదరు మఠము యొక్క శిష్యులతోనూ సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశం నియమించిన వ్యక్తిని మఠాధిపతిగా గుర్తింపు చేయవలసి ఉండగా అలా చేయకుండా అభిప్రాయ సేకరణ చేస్తున్నామని ప్రకటన ఇచ్చి కనీసం ఆ ప్రకటన ప్రకారం కూడా చేయకుండా సాధారణ ప్రజలందరినీ సమావేశంలోకి రమ్మని చెప్పి దాంతో ఈ సమావేశం ఒక ఎన్నికల రణరంగం వలె జిందాబాద్తో ముగిసింది. ఇది హైకోర్టు తీర్పుకి పూజ్య ఎన్టీఆర్ తీసుకొచ్చిన దేవాదాయ చట్టం 1900.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.